వేదికను అలంకరించిన మన గురువులందరికీ పాదాభివందనం తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మా బ్యాచ్ వెంకరెడ్డి, నూకల నాగేశ్వరరావు, రామన్న, మహేందర్, మేమందరం ఉదయం పూట ఒక డ్రెస్ వేసుకుని వస్తే మధ్యాహ్నానికి వెంకరెడ్డి గారి ఇంటికన్నా నాగేశ్వరరావు గారి ఇంటికన్నా పోయి మొహం పెట్టి సబ్ పెట్టి కడుక్కొని పేరలు రాసుకొని నా డ్రెస్ నాగేశ్వరరావు గారు, నాగేశ్వరరావు గారి డ్రెస్ వెంకరెడ్డి, వెంకరెడ్డి గారి మహేంద్ర గారి డ్రెస్ వేసుకొని వచ్చేది. అప్పట్లో కూడా సూప్ మెయింటైన్ చేసినాం. అవునా కాదురా నాగి? మళ్ళీ నైట్ నైట్ సినిమాలకు పోవడం కానీ వాళ్ళు వెంకరెడ్డి గారు, నాగేశ్వరరావు, రామన్న అందరూ మా మా ఊరు అప్పుడు వెహికల్స్ లేవు, లేకపోయినా కానీ రామన్న, నాగేశ్వరరావు, వెంకరెడ్డి మా ఊరు నడిచి వచ్చేది. అరే ఇటు సంగతిరా, ఈరోజు సినిమా పోదాం, ఇంకా నువ్వు వస్తున్నావు రావట్లేదంటే అప్పటికప్పుడు మా అమ్మ దగ్గర వచ్చేదాకుండి, మా అమ్మ ఎక్కడికైనా పోతే వచ్చేదాకుండి డబ్బులు అడుక్కొని వచ్చి మిరడం సినిమా పోయి మళ్ళీ వచ్చి మన మోహన్ సార్ రూమ్ ఉండేది. మోహన్ సార్ రూమ్ ఉంటే ఆ రూమ్లో పండుకొని పొద్దున్నే మళ్ళీ నేను సైకిల్ వేసుకొని మళ్ళీ ఇంటికి పోయి తయారయ్యే స్కూల్కి మళ్ళీ స్కూల్కి వచ్చేది. అలాంటి ఫ్రెండ్షిప్ మర్చిపోవాలన్నా మర్చిపోలేము. ఇప్పుడు కూడా మళ్ళీ అది గుర్తొస్తుంటే బాధగా ఉంది. ఇప్పుడు ఎవరెవరు ఎక్కడెక్కడో ఎక్కడెక్కడో ఉంటున్నాం. అప్పుడు ఒకసారి రేణుక గుర్తుండాలి. ఒకసారి నేను, రామన్న ఇవి అందరూ ఒకసారి ఏదో చిన్న సమస్య ఉన్నప్పుడు, వాళ్ళ ఏదో చిన్న తగాదు ఉన్నప్పుడు పోతే ఇంటికి పోయి చేసినప్పుడు రేణుకానికి గుర్తు లేకపోయినా మాకుంది. ఇంటికి పోయిన తర్వాత ఛాయ్ పోసి చేసినాం అంటే ఇక్కడ మీ అత్తగారి ఇల్లు కాదు నాయనమ్మ, మీ అమ్మగారి ఇల్లు. అర్థమైందా? చాలా జ్ఞాపకాలు ఉన్నాయి, ఎన్నో చేసినాం, ఎన్నో రకాల మనుషులు పెట్టుకోమాకరి. ఈరోజు కలిసినందుకు చాలా ఆనందంగా ఉంది. మీ అందరినీ చూస్తున్నా నేను ఎన్నడూ అనుకోలేదు, ఈరోజు చూసిన కలిసినందుకు చాలా ఆనందకరంగా ఉంది. ఈ టైంని మనకి ఇట్లా చేసినందుకు రామకృష్ణకి, నరసింహారెడ్డికి, బంగారికి, మన నూకల నాగేశ్వరరావు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thanks, thank you very much.
Thank you, thank you Nageswararao. ఇంకా నూకల నాగేశ్వరరావు, నూకల నాగేశ్వరరావు కూడా తన అనుభవాలు చాలా ఉన్నాయి, రావాలి, పంచుకోవాలి వచ్చి నువ్వు.
నా మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఈ ఈరోజు కళ మనం దగ్గర దగ్గర ఒక నాలుగు మూడు సంవత్సరాల నుంచి బంగారు అనే వ్యక్తి భయంకరంగా పీడించేది. నెక్స్ట్ గౌసు గౌసు ఆ తర్వాత ఇదంతా వద్దు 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 అనుకుంటా అనుకుంటా వచ్చిన తర్వాత మన రామకృష్ణ కానీ, మరి మరియు సీతమహాలక్ష్మి కానీ, రామున్షా బేగం కానీ, నరసింహారెడ్డి కానీ, బంటురాము కానీ ముఖ్యులు వీళ్ళ ధర్మంగా ఈరోజు ఈ సభ ఇక్కడ నిలబడ్డదంటే బంటురాము, రామకృష్ణ, నరసింహారెడ్డి, రైమున్సా బేగం, సీతమహాలక్ష్మి వీళ్ళు ధర్మంగా నిలబడ్డారు. నిలబడి మనం ఖచ్చితంగా ఎంత కష్టం వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా, నువ్వో నేనో ఎవరో ఒకరిని పెట్టుకుందాం. రాత్రి వరకు కూడా కొంచెం కన్ఫ్యూజన్ ఉండే, రాత్రి నైన్ థర్టీ వరకు కూడా కొంచెం భయం భయంగానే ఉండే. కానీ మళ్ళా అంత మనసులు మొత్తం ఏకతాటికి వచ్చి ఈ ప్రోగ్రాన్ని మొత్తం లీడ్ చేసిన హార్ట్ఫుల్గా రామకృష్ణకి, మన బంటురావుకి, నరసింహారెడ్డికి, రైమున్సా బేగం గారికి మరియు మా సీతమహాలక్ష్మి గారికి హృదయపూర్వకంగా మా గురువుల ముందర ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్పి, ఇంకో విషయం, ఇక్కడ వచ్చిన మన గిరిజన పిల్లగాళ్ళని నా గోల్ ఏంటంటే మన నల్గొండ జిల్లా నుంచి ఇండియా నా టార్గెట్. ఇండియా నా గురువుగారు మోహన్ సార్ నాకు చెప్పిన విద్య అది నా కడుపులో అరికాల నుంచి నడుజుట్టు వరకు నాకు పాతుకొని పోయింది. ఆ విద్య ఇండియాకి ఇండియా తర్వాత నేను తీసుకుపోవాలని మా గురుగారి ముందర మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you sir, thank you.